అసలు ఈ కార్యక్రమాన్ని ఎందుకు ఏర్పాటు చేద్దామనే ఆలోచన మాకు వచ్చినప్పుడు ఈ మధ్య ఏ న్యూస్ పేపర్ చూసినా ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటరు, 20 మంది చనిపోయారు, 30 మంది చనిపోయారు తప్ప అసలు వేరే అంశం వస్తలేదు. మాకు చాలా బాధేసింది. ఉద్యమాలకు నిలయమైన ఉస్మానియా యూనివర్సిటీలో అసలు ఇన్ని విద్యార్థి సంఘాలు ఉన్నాం మనం, శాంతి చర్చల మీద మాట్లాడుకోవడం అంటే మన గొంతు మనం కోసుకున్నట్టే అనే ఆలోచన వచ్చి మేము అన్ని విద్యార్థి సంఘాలుగా మేము ఏం చేసినామంటే మనం ఖచ్చితంగా శాంతి చర్చల మీద మనం మాట్లాడాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని నేను వాజన్న కొంతమంది మిత్రులను కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. ప్రియమైన మిత్రులారా, హరగోపాల్ సార్ మాట్లాడిండు, గోపీనాథ్ సార్ మాట్లాడిండు. అసలు శాంతి చర్చలకు సార్ వాళ్ళకి సంబంధం లేదు. ఎందుకు అంటే సార్ వాళ్ళ జీవితం ఆల్మోస్ట్ అయిపోయింది. ఎక్కువ రోజులు బతకాలని మనం కోరుకుంటాం కానీ దాన్ని మనం ఏం చేయలేము. కానీ బతకాల్సిన వాళ్ళు మనం, ఈ రేపటి భవిష్యత్తు మనది కాబట్టి మనం పోరాటం చేయాలి. కానీ మనం పోరాటం చేస్తలేము. మీకు రెండు ఉదాహరణలు చెప్పి నేను సెలవు తీసుకుంటా, సమయం లేదు కాబట్టి. 1912లో గదర్ పార్టీ ఏర్పడ్డది. గదర్ విద్యార్థి సంఘం ఏర్పడి బ్రిటిష్ వాళ్ళను ఖచ్చితంగా భారతదేశం నుంచి వెలగొట్టాలని చెప్పి గదర్ పార్టీ విద్యార్థి సంఘం తీర్మానం చేసుకొని వాళ్ళు బ్రిటిష్ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా కొట్లాడారు. అంతకు ముందుకు అనుశీలన సమితి కావచ్చు, స్వతంత్రం వచ్చిన తర్వాత ఆర్ఎస్ కావచ్చు, అనేక విద్యార్థి సంఘాలు ప్రజల పక్షం నుండి పోరాటం చేసినాయి. ఇప్పుడు శాంతి చర్చల విషయంలో మనం విద్యార్థులుగా మన పాత్ర కీలకంగా ఉండాలి. మనం ఇక్కడ ప్రజలందరూ శాంతిగా ఉండాలి. ఏకపక్షంగా దాడులు జరుగుతున్న మావోయిస్ట్ పార్టీ మీద మనం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. మనం ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటే శాంతికి వ్యతిరేకంగా ఏబీ విద్యార్థి సంఘం బయట ర్యాలీ తీస్తుంది. మీ ముందు ఒక ప్రశ్న వేస్తున్నా, మనిషిని ప్రేమించలేని వాడు ఎవడైనా వాడు ఉగ్రవాదే. వాళ్ళు ఉగ్రవాదులా, మనం ఉగ్రవాదులమా? వాళ్ళు కదా ఉగ్రవాదులు. మనిషిని ప్రేమించాలి, ఇరు వర్గాల మధ్య శాంతి రావాలి, ఈ దేశం శాంతిగా ఉండాలని చెప్పి మనం శాంతి చర్చలకు విద్యార్థుల మన పాత్రను మనము ప్రజల ముందు, సమాజం ముందు మనం పెడితే శాంతే వద్దు, మనుషులందరినీ చంపేయాలని చెప్పి వాళ్ళు ర్యాలీ తీస్తారు. సార్ అన్నట్టు, పెద్దవాళ్ళు మాట్లాడినట్టు ఈ దేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అంటారు, హోంమంత్రి amith shah అంటారు. కానీ మొన్న ఇండియా పాకిస్తాన్ యుద్ధంతో ఈ దేశ ప్రధానమంత్రి ట్రంపే, ఈ దేశ హోంమంత్రి కూడా ట్రంపే. నరేంద్ర మోడీ, amith shah వాళ్ళ చేతుల పవర్ ఉందని నేనైతే అనుకుంటలేను. అందుకే అరుంధతి రాయ్ ఒక మాట అంటది, ఈ దేశంలో నడిచే పార్టీలన్నీ కంపెనీల పార్టీలే అన్నది, ప్రజల పార్టీలు కాదని చెప్పింది. కాబట్టి ఈ దేశంలో ప్రజల పార్టీ ఉందంటే అదొక మావోయిస్ట్ పార్టీ. ఎందుకంటే సార్ గోపినాథ్ సార్ మాట్లాడినట్టు మావోయిస్ట్ పార్టీ ఉన్న వాళ్ళు ఏడ భూములు కబ్జా చేసిర్రు, వందల వేల ఎకరాల భూములు లేవు కదా మన అమిత్ షాకు వీళ్ళకు ఉన్నట్లు. కాబట్టి ప్రజల కోసము తమ జీవితాన్ని, తమ యవ్వనాన్ని దారపోసే ఏకైక పార్టీ మావోయిస్ట్ పార్టీ. ఖచ్చితంగా శాంతి చర్చలు జరిగేంత వరకు విద్యార్థులుగా మా పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. సార్ చెప్పినట్టు భవిష్యత్తులో అన్ని యూనివర్సిటీలలో కూడా శాంతి చర్చల మీద ప్రోగ్రాము నిర్వహిస్తామని ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు, జైభీం తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you, జై భీమ్.